హాయ్ అండి, ఈరోజు మినీ వ్లాగ్ పూజా మినీ వ్లాగ్ అండి. ఉదయం తీసింది. ఈరోజు శ్రావణ మాసంలో వచ్చిన మొదటి మంగళవారం కదా. అంతేకాకుండా ఈరోజు మంగళగౌరి వ్రతం అండి. ఇంకొకటి ఏంటంటే నాగపంచమి. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి పూజ అండి, మంగళవారం కాబట్టి. ముందుగా అందరికీ నాగపంచమి మంగళగౌరి వ్రత శుభాకాంక్షలు అండి. మీలో ఎంతమంది మంగళగౌరి వ్రతం చేసుకున్నారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే తెలియదండి, ఇప్పటివరకు అయితే నేను ఎప్పుడూ చేసుకోలేదు. ఇంక ఈరోజు మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు నాగపంచమి కూడాను. స్వయంగా సుబ్రహ్మణ్యేశ్వరుడు నాగేశ్వరుని యొక్క మరొక స్వరూపమే కాబట్టి ఆ స్వామికి పూజ చేసుకొని నైవేద్యంగా సజ్జలు బెల్లం అయితే సమర్పించి ఇంకా టెంకాయ అయితే కొట్టుకున్నానండి. ఇల్లంతా కూడా ధూపం వేసుకున్నాను. ఈరోజు మంగళవారం కాబట్టి గడపలను కూడా చక్కగా పూజించుకొని ఆ గౌరీదేవికి ఎంత ఇష్టమైన రోల్ను కూడా పూజించుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఓం శ్రీ మంగళ గౌరీదేవి అయి నమో నమః. ఓం శ్రీ నాగేశ్వరాయ నమో నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమో నమః. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.